హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ తెలుగు ఇంగ్లీష్ పాఠశాల వీడుకోలు చెప్పండి అంటే సే గుడ్ బాయ్ సే గుడ్ బాయ్ సే గుడ్ బాయ్ అని చెప్పాలి ఎప్పుడూ చేయను అంటే నెవర్ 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 అని చెప్పాలి శుభ్రం చేయి అంటే క్లీన్ ఇట్ క్లీన్ ఇట్ క్లీన్ ఇట్ అని చెప్పాలి దాన్ని పునరావృతం చేయండి అంటే రిపీట్ రిపీట్ ఇట్ ఇట్ రిపీట్ ఇట్ అని చెప్పాలి మళ్ళీ ప్రయత్నించండి అంటే ట్రై అగైన్ ట్రై అగైన్ ట్రై అగైన్ అని చెప్పాలి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లేక్ లైక్ షేర్ అండ్ కామెంట్ మై ఛానల్ తెలుగు ఇంగ్లీష్ పాఠశాల